స్టార్ హాస్పిటల్స్కి చెందిన వైద్య నిపుణుల బృందం 8 ఏళ్ల పసిపిల్లవాడికి గుండె మార్పిడి ఆపరేషన్ ద్వారా విజయవంతంగా కొత్త గుండెని అమర్చి ప్రాణాన్ని నిలిపారు. 8 ఏళ్ల పసిపిల్లవాడికి గుండె మార్పిడి ఆపరేషన్ రెండు తెలుగు రాష్ట్రాల్లో ఇది తొలిసారని వైద్యుల బృందం తెలిపింది.
ఇది ఒక యునీక్ మూమెంట్ మన తెలుగు రాష్ట్రాల్లో. చిన్న మామూలుగా పెద్దవాళ్ళకి హార్ట్ ట్రాన్స్ప్లాంటే చాలా వ్యయ ప్రయాసలతో కూడుకున్నది, ఎంతోమంది టీం వర్క్ చేయాల్సి వస్తుంది. మీరు ఇక్కడ చూస్తుంది యాక్చువల్గా ఒక సగభాగం కంటే తక్కువ టీం, ఒక కనీసం 20-25 మంది పూనుకొని ప్లాన్ చేసుకుని ఎగ్జిక్యూట్ చేసేది హార్ట్ ట్రాన్స్ప్లాంటు. ఫిజిషియన్స్, సర్జన్స్, ఇంటెన్సివిస్టులు, తర్వాతనేమో ఇమ్యూనాలజిస్టులు, తర్వాత people who are in the background like మన డాక్టర్ స్వర్ణలత గారు జీవన్ దాన్ హెడ్ తెలంగాణ స్టేట్కి, ఆవిడ రిసిపియంట్స్ ఎక్కడెక్కడ ఉన్నారో ఆ ఇన్ఫర్మేషన్ అంతా ఆవిడకి వచ్చి, డోనర్స్ ఇన్ఫర్మేషన్ ఆవిడ కొలెక్ట్ చేసుకొని ఎవరికి అర్జెంట్ ట్రాన్స్ప్లాంట్ అవసరం అయితే వాళ్ళందరికీ చాలా కీ రోల్ ప్లే చేస్తుంది. సో అటువంటి దానిలో చిన్నపిల్లలకి చేయడం అనేది ఫస్ట్ టైం మన తెలుగు రాష్ట్రాల్లో జరిగింది. ఇది మొత్తం మన దేశం మొత్తంలోనే 60-65 కంటే ట్రాన్స్ప్లాంట్స్ పిల్లల్లో జరగలేదు. ఇది చాలా యునీక్ ప్రాబ్లం ఇది. ఎందువల్లంటే చిన్నపిల్లలకి హార్ట్ పనిచేయనప్పుడు, వీడు యశ్వంత్కి 8 years ఇప్పుడు, వాళ్ళ మదర్ దాదాపు 2-2.5 సంవత్సరాలుగా మందులతోటి ఆ హార్ట్ ఫెయిల్యూర్కి ట్రీట్మెంట్ ఇప్పిస్తూ ఉన్న సందర్భంలో లాస్ట్ 3 నెలలుగా మందులు కూడా పనిచేయడం మానేసి బాడీ అంతా చాలా వాపులాగా వచ్చి బాగా ఆయాసపడిపోతుంటే తన ఓన్ టౌన్ విజయవాడలో చూపిస్తే ఇక్కడికి పంపించారు. ఇక్కడ చూసినప్పుడు అసలు ఆ హార్ట్ పంపింగ్ చాలా హోప్లెస్గా ఉండే పరిస్థితి ఉందన్నమాట. సో డాక్టర్ సుమన్ గారు చిన్నపిల్లల కార్డియాలజీ విభాగం స్పెషలిస్ట్ ఆయన, అలాగే మన నితిన్ రావు గారు లాగా. సో ఆయన దగ్గరుండి ఆ మెడిసిన్స్ తోటి ఫస్ట్ ఆ ఎక్కువగా వాపు అదంతా తగ్గించిన తర్వాత ఏంటి చేయాలనే డిస్కషన్లో హార్ట్ ట్రాన్స్ప్లాంట్ తప్పితే వేరే మార్గం లేదని అందరం కలిసి కూర్చొని డిసైడ్ చేసి ఎర్లీ అవర్స్ 4 o'clock operation మొదలుపెట్టి దాదాపు 8:30 అయింది. డాక్టర్ లోకేశ్వరరావు గారు, డాక్టర్ సాయి కిరణ్ ఇద్దరు ఇక్కడ ఈ బాబు మీద ఆపరేషన్ మొదలుపెట్టారు. మేము హార్ట్ తీసుకొచ్చి అందరం కలిసి ఈ హార్ట్ని రీప్లేస్ చేసాం అన్నమాట. సంతోష్ వాళ్ళు ఆబ్వియస్గా ఏమీ పెట్టుకునే ఛాన్స్ లేదు. సో దాదాపు కాస్ట్ 20-25 lakhs అయితే ఈజీగా అయిపోతుంది ఎవ్రీ హార్ట్ ట్రాన్స్ప్లాంట్కి. స్టార్ హాస్పిటల్ తరఫున మేము చాలా డిస్కౌంట్ ఇచ్చాము. ఏపీ సీఎం రిలీఫ్ ఫండ్ నుంచి వీళ్ళు గోదావరి డిస్ట్రిక్ట్ నుంచి వచ్చారు. So Andhra Pradesh chief minister relief fund నుంచి ఒక 7 lakhs sanction చేశారు. మిగతాది మన Karvy computer share private limited అని ఇంకా డాక్టర్ మిస్టర్ యుగంధర్ గారు మేనేజింగ్ డైరెక్టరు, ఒకసారి లేస్తారు సార్ ప్లీజ్.
Thank you. వీరు మన హృదయ ఫౌండేషన్ చైర్మన్ కూడా వారు. సో కార్వీ కంప్యూటర్స్ ప్రైవేట్ లిమిటెడ్ ద్వారా వారు త్రూ హృదయ ఫౌండేషను ఈ బాబుకి మిగతాదంతా కూడా వారు సపోర్ట్ చేశారనమాట. సో ఇలాగా star hospital, Karvy consultancies and AP chief minister relief fund నుంచి ఫండింగ్ క్రియేట్ చేసి ఈ బాబుకి ఈ operation. Thank you very much. నువ్వేమైనా మాట్లాడతావా?